Welcome అండి Padma Nadiminti Talesకి. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ ఏంటంటే మనం హెల్దీగా ఆరోగ్యంగా ఉండడానికి కొన్ని టిప్స్ ఫాలో అవుదాం. పొద్దున్న లేచి నుంచి రాత్రి పడుకునేదాకా ఏమిటి చెయ్యాలో కొన్ని టిప్స్ చెప్తాను. అంటే ఫాలో అవుతున్నాను, మీరు కూడా ఫాలో అవ్వండి. ఎలా ఉంటుందో చెప్పండి. ఫాలో అయిన వాళ్ళు ఓకే, అయిన వాళ్ళు అవుతున్నారు కదా, ఎలా ఉంది అది కూడా కామెంట్లో పెట్టండి. దీంతోపాటు మనకు పొడుపు కథ ఉంటుంది. పదండి అయితే వీడియోలోకి. ఫస్ట్ మన మైండ్ని ఫుల్ మూమెంట్తో లేవాలి. ఫుల్ మూమెంట్ అనమాట. ఎంత హ్యాపీగా, సంతోషంగా, ఎనర్జీగా, ఎంత హాయిగా నవ్వుకుంటూ లేవాలి, నవ్వుతూ లేవాలి. లేచిన తర్వాత ఏం చేయాలి? వాకింగ్ కానీ, స్ట్రె వాకింగ్ స్ట్రెచ్చింగ్ కానీ, యోగా కానీ చెయ్యాలి ముందు ఇంట్లోని. అంటే యోగా అంటే కొంచెం ఏవో చిన్న చిన్న ఎక్సర్సైజ్లు ఉంటాయి, ఇంట్లో చేసుకోగలి చేయండి. లేకపోతే స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్ చేయండి. ముందుకి వంగి వెనక్కి లేచి రకరకాల స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజులు అందరికీ తెలిసినవే. ఆ స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్ తోటి స్టార్ట్ చేయండి డే ఫస్ట్. తర్వాత గోరువెచ్చని నీళ్లు తాగండి. చక్కగా గోరువెచ్చని నీళ్లు తాగి చక్కగా వాకింగ్ వెళ్ళిపోండి. అందరూను, ఓన్లీ సీనియర్ సిటిజన్స్ అయితే సరే సరే, ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కే వాకింగ్ వెళ్ళిపోండి. వాకింగ్ వెళ్ళిపోయి హ్యాపీగా నడుచుకుంటూ అక్కడ ఇక్కడ తిరుక్కుంటూ ఒక వన్ అవరు పని లేని వాళ్ళు, పని ఉన్న వాళ్ళైతే ఎవరు ఆఫీస్ పనులు వాళ్ళు ఉంటే వాళ్ళు తొందరగా వచ్చేయండి. పని లేని వాళ్ళైతే హ్యాపీగా వన్ అవర్ రోడ్డు ఎక్కిపోండి. ఏ పార్కులోనో కూర్చోండి, చక్కగా కబుర్లు చెప్పుకొని కాలక్షేపం చేసుకొని రండి. ఆ రోజు మూడు మామూలు మూడు ఉండదు. ఎంత హ్యాపీగా ఉంటామో, ఎంత సంతోషంగా ఉంటుందో, ఎంత యాక్టివ్గా ఉండి పనులు చేసుకుంటామో. ఆడవాళ్ళకైతే మరీ మరీ కావాలండి ఇది. కంపల్సరీగా పొద్దున్న లేచి చక్కగా వాకింగ్కి వెళ్ళిపోయి ఇంటికి వచ్చేసరికల్లా ఎంత యాక్టివ్గా ఎంత చక్కగా పనులు చేస్తామో. అసలు కూర్చోవాలనిపించదు. అసలు వాకింగ్ నుంచి వచ్చి అలసిపోయామా కూర్చుందామని కూడా ఉండదు. అబ్బాయి మన బాడీ చాలా తేలికైపోతుంది, చక్కగా పనులు చకచకా చేసుకుంటాం. అది కంపల్సరీగా డాక్టర్ చెకప్లు చేసుకోవాలి. ఎప్పటికప్పుడు డాక్టర్ చెకప్లు చేయించుకుంటూ ఉండాలి. బీపీ ఉన్నవాళ్ళు బీపీ, షుగర్ ఉన్నవాళ్ళు షుగరు, ఇవి చేసుకున్నాం అనుకోండి మానసికంగా శారీరకంగా కూడా తృప్తిగాను హాయిగాను ఉంటాం. ఆ చెకప్లు లేకపోతే చాలా లేట్ అయితే చాలా సమస్యలకు లోనవుతాం. ఇక చాలామంది మసరత్ చేస్తాం చెకప్లకి, డాక్టర్ దగ్గరికి ఏముంది బీపీయే కదా, ఏముంది షుగరే కదా అనుకుంటాం. కానీ ఏజ్ వస్తున్న కొద్దీ ఏ రోజు మన బాడీలో ఎలాంటి మార్పు వస్తుందో మనకు తెలియదు. కాబట్టి తప్పకుండా డాక్టర్ చెకప్ ఆవిడ చెప్పిన టైం, డాక్టర్లు చెప్పిన టైంకి మా ఒక పది రోజులు ఇటు అటులోనే వెళ్ళిపోయి చెకప్లన్నీ చేయించుకుంటూ ఉండాలండి. కావాల్సి ఇంకో ఖర్చు తగ్గించుకోవాలి కానీ డబ్బులు అయిపోతాయని ఈ డాక్టర్ చెకప్లు మటుకు మానద్దు. చేయించుకుంటూ ఉంటే మన ఏంటి మంచాన పడం, ఎవరితో చేయించుకోం, మన పని మనం చేసుకుంటూ ఎంతో హాయిగా సంతోషంగా ఆరోగ్యంగా ఉంటాం. చిన్న చిన్న యాక్టివిటీస్ ఏమన్నా చేసుకుంటూ ఉండాలి.
ఆరోగ్యంగా అను మానసిక ఆనందం, బ్రెయిన్లో షార్ప్ రావడానికి ఏవో మీకు మీ ఎవ్వరికి ఏవి ఇష్టమైతే చెప్పాను ఇదివరకు కూడా, సుడుకో చేసుకోండి, డ్రాయింగ్ వేయండి, లేదంటే మీరు పాటలు విని పాటలు నేర్చుకోండి, పాటలు పాడండి. అంటే మంచి యాక్టివ్ మంచి ఎనర్జెటిక్ యాక్టివిటీ ఉండాలి. ఏది పడితే అదని కాదు, ఏదో పడుకొని ఫోన్ చూడడం యాక్టివిటీ అవ్వదు. మనం మూమెంట్, మన బాడీలో మూమెంట్ ఉంటూ ఉండాలి, లేదా మన మనసులోనో నోట్లోనో మూమెంట్ ఉంటే అది తొందరగా మీరు మనం యాక్టివ్గా అవుతాము. ఏవీ లేకుండానో ఇవి లేచామా, వాకింగ్కి వెళ్ళొచ్చామా, చేసామా, తిన్నామా, మళ్ళీ కూర్చున్నామా కాకుండా కంపల్సరీగా ఏదో ఒక యాక్టివిటీ పొద్దున పది గంటలకు ఒక టైం ఫిక్స్ చేసుకుని ఆ టైంలో ఇచ్చేద్దాం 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 అనుకోవాలండి. కంపల్సరీ వాకింగ్ కావాలి, కంపల్సరీగా యాక్టివిటీ కూడా కావాలి. యాక్టివిటీ వల్లండి మీకు ఆ నిమిషానికి ఏం తెలియదు, కానీ అలా అలా చేసుకుంటూ వెళ్తే మన మనకి ఇంత కళ ఉందా అనిపిస్తుంది. ప్రతి మనిషిలో ఒక కళ ఉంటుంది. ఆ కళని మనకి మనమే తవ్వి బయటికి తీసుకోవాలి. అంతేగాని ఎవరో చెప్తారు, ఎవరు వాళ్ళు కొంతమంది క్రిటిసైజ్ చేస్తారు, చేసినా పర్వాలేదు. మనలో ఉన్న కళని మనమే తవ్వి ఇంకా ఇంకా ఎప్పుడైనా కూడా క్రిటిసైజేషన్ క్రిటిసైజ్ చేశారనుకోండి, అది మనకు చాలా మంచి హెల్ప్ అండి. ఇంకా బాగా చెయ్యాలి, వీళ్ళు వెక్కిరించారు కదా, మనం ఇంకా ఈ పని బాగా చేద్దాం, ఆ పని బాగా చేద్దాం అని ఇంకా బాగా చేయడానికి ప్రయత్నం చేయాలి. చేసి మనం ఇంకా యాక్టివ్గా తయారవుతాం. ఎంత వయసు వచ్చినా కూడా ముసలి వాళ్ళంలాగా అయ్యో ముసలి వాళ్ళం అయిపోయామో అనుకోకుండా చేసామనుకోండి, మన వయసుకు తగ్గవి, మన తగ్గ మన మన బ్రెయిన్కి తగ్గవి, మన శరీరం మన శరీరం ఎంత సహకరిస్తే అంతవి చెయ్యాలి. తర్వాత బంధాలు అనుబంధాలని పెంచుకోవాలండి. టైం లేదు, వాళ్ళతో ఇది లేదు అది లేదు అనకూడదు. ఎప్పుడో అప్పుడు వారంలో ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు మీకు ఇష్టం ఉన్న వాళ్ళతో మాట్లాడడం, ఫోన్ మాట్లాడడం, వాళ్ళని కలవడం. లేదు మీరు ఇంకా ఇవి వేరే వాళ్ళ ద్వారా వాళ్ళ సమాచారం ఏమైనా తెలిస్తే వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడడం, ఇలా ఏదో ఒక విధంగా బంధాలని అనుబంధాలు పెంచుకోవాలి. ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు, మన పిల్లలతో మాట్లాడుతూ ఉండడం, మనవ పిల్లలతో ఎలాగో మాట్లాడదాం, మన మనవలు మనవరాళ్ళు ఉన్న వాళ్ళతో మాట్లాడాలి కంపల్సరీగా. అప్పుడు వాళ్ళకి మనకి బంధం పెరుగుతుందండి. లేదా కొన్నాళ్ళకి వాళ్ళకి నాయనమ్మ అమ్మమ్మ ఎవరో తెలియదు, తాతలు ఎవరో తెలీదు. ఎందుకంటే మాట్లాడుతుంటే వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు ఎక్కడో ఉద్యోగాలు ఇచ్చే ఇవాళ రేపు సగం మంది అమెరికాలో ఉంటారు. లేదు మన దగ్గరుంటే ఓకే ఎలాగో తెలుస్తుంది, ఎక్కడో దూరంలో ఇంకో ఊర్లో పనిచేస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి రిలేషన్షిప్ కట్ అయిపోకుండా వాళ్ళతో మనం మాట్లాడదామనుకోండి, వాళ్ళకి రిలేషన్షిప్, అమ్మ నాయనమ్మ ఉంది, తాతగారు ఉన్నారు, అమ్మమ్మ ఉంది, తాతగారు ఉన్నారు, ఇలా వాళ్ళకి రిలేషన్షిప్ తెలుస్తుంది. వాళ్ళతో మాట్లాడాలని వాళ్ళ తల్లి తల్లిదండ్రులు ప్రోత్సాహం చేయాలి. మన పిల్లలు వాళ్ళకి చెప్పాలి, నాయనమ్మతో మాట్లాడు, అమ్మమ్మతో మాట్లాడు, ఇలా మాట్లాడు, అలా మాట్లాడు, ఈ స్కూల్లో జరిగింది చెప్పు, ఇవన్నీ వాళ్ళ పిల్లలకి చెప్తూ ఉంటే పిల్లలు కూడా వస్తుంది. అప్పుడు మనకి మానసిక ఆనందం వచ్చింది అనుకోండి. మనం మనం ఏమంటే పిల్లలతో కన్నా అసలుగానే వడ్డీ ఉందని పిల్లలతో కన్నా మన మనవలతో మాట్లాడితే ఆ ఆనందం వేరుగా ఉంటుంది. వాడు చిన్న చిన్న పిల్లలు చక్కటి మాట్లాడుతూ ఉంటే మనకు ఆనందం వేరుగా ఉంటుంది. పిల్లలతో కష్ట సుఖాలు మాట్లాడుకుంటాం, అవి వీళ్ళతో మాట్లాడేది ఏంటంటే మనసులో ఉన్న ఆందోళన పోగొడుతుంది. మన మనవాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఏదో ముద్దు ముద్దుగా ఏదో మాట్లాడుతుంటారు, ఏదో కావాలంటారు, వాళ్ళకి కావాల్సిన కొనిద్దానికి ప్రయత్నం చేస్తాం. అప్పుడు మానసిక ఆనందం ఎక్కువ వస్తుంది. కాబట్టి బంధాలు, అనుబంధాలు, బాంధవ్యాలు కలుపుకుందుకే బాగా ప్రయత్నం చేస్తూ ఉండాలి. నిద్ర ఏడు నుంచి ఎనిమిది తొమ్మిది గంటలు మంచి ప్రశాంతమైన నిద్రపోవాలండి. నిద్రపోయామనుకోండి హ్యాపీగా ఉంటుంది, ఎంత హాయిగా ఉంటుంది. నిద్ర బాగా, నేను ఇదివరకు కూడా చెప్పిన నిద్ర బాగా పోతే పొద్దున ఎంతో ఆటోమేటిక్గా అదే ఐదు గంటలకో ఆరు గంటలకో తెలివి వచ్చేస్తుంది, హెల్దీగా లేస్తాం. మీ పనులన్నీ ఇప్పుడు పొద్దున్న ఇందాక చెప్పిన పనులన్నీ నిద్ర బాగా అయిపోయిందంటే టప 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 ఒకదాని వెనకట్ల ఒకదాని వెనకట్ల ఒకటి చేసుకుంటూ వెళ్ళిపోతాం. విసుగు రాదు, విరామం రాదు, చిరాకు రాదు, కోపం రాదు, చేస్తున్న అలసట రాదు, ఏమీ రాదు. ఆ నిద్ర సరిగ్గా ఉంటే ఆటోమేటిక్గా ఆ పనులు one by one one by one వెళ్ళిపోతాయి. అదే నిద్ర లేకపోతే ఒక పని కూడా చేయలేము, చికాకేస్తుంది, పొద్దున్న నుంచి లేచి నుంచి మూడ్ ఆఫ్ అయిపోతుంది. కాబట్టి నిద్ర కంపల్సరీగా మంచి నిద్ర చెయ్యాలి. తర్వాత క్షమాపణ. ఎవరికైనా సారీ చెప్పడంలోని వెనకంజ వేయకూడదండి. తప్పుంది మన వల్ల వాళ్ళకి బాధపడుతున్నారంటే సారీ అండి అని చెప్పేయాలి. అంతేగాని అది చెప్పడానికి ఈగోగాను ఫీల్ అయిపోయి మనం చెప్పలేదనుకోండి, మానసిక ఆందోళన ఎక్కువైపోతూ ఉంటుంది. ఒక్కసారి సారీ చెప్పేసాం అనుకోండి, మన మనసు నుంచి బరువంతా తీసి దూది పింజ ఎగిరిపోయినట్టుగా ఎంత ఫ్రీగా అయిపోతుందో మనసు. లేకపోతే మనం ఏదైనా తప్పు చేసి తెలిసాం చేసాం మనం తెలుసు, అవతల వాళ్ళు కనుక్కున్నారో లేదో కానీ మన తప్పే మనకే తెలిసి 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 కుంగి కుషించిపోతూ ఉంటాం, ఆరోగ్యాలు పాడవుతాయి. అదే తప్పు చేసామనుకోండి, అవతల వాళ్ళకి తెలిసినా తెలియపోయినా, వాళ్ళు ఒకవేళ వాళ్ళకి తెలియకపోతే నా వల్ల ఈ పొరపాటు జరిగింది, సారీ క్షమించేయండి అనేసి అనుకోండి, వాళ్ళు అబ్బాయి ఎంత నిజాయితీగా ఒప్పుకున్నా వాళ్ళు క్షమించేస్తారు, మనం కూడా మనసు ఫ్రీగా ఉంటుంది, ఎంతో హ్యాపీగా ఉండగలుగుతాం. లేదంటే మనం చెప్పిన మనసు అలా కుళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అంటే టెన్షన్ టెన్షన్గా కుళ్ళిపోతే టెన్షన్ టెన్షన్ వాడికి తెలిస్తే వాడు ఏమనుకుంటాడో ఏమడుగుతాడో ఈ భయంతో ఉంటాం. అందుకు క్షమాగుణం కంపల్సరీగా ఉండాలి. ఉంది రెగ్యులర్గా వ్యాయామం కంపల్సరీగా వాకింగో, స్విమ్మింగో, డ్యాన్సింగో, యోగావో, మీ ఇష్టం, మెడిటేషను. ఏ మెడిటేషన్ దీని కిందకి రాదు నన్ను అడిగితేను. ఈ ఇంట్లో ఎవరికి ఏ జాగింగు ఎవరికి ఏది వీలైతే కంపల్సరీగా ప్రతిరోజు చెయ్యాల్సిందే ఎక్సర్సైజ్లు. మనం మానసికంగా ఆనందంగా ఉండాలంటే ఫస్ట్ ఏంటంటే డిజిటల్స్, ఈ ఫోన్లు, ట్యాబులు ఇవన్నీ కూడాను మ్యాక్సిమం తగ్గించేసుకొని అంటే అవసరమైనంత వరకు చెయ్యాలి, తప్పదు. ఇప్పుడు ఆఫీస్ వర్క్ చేయడం, ల్యాప్టాప్లు, ఇప్పుడు ఎవరైనా ఎవరైనా ఫోన్లు, ఇప్పుడు పెద్దవాళ్ళకి ఏంటంటే చాలామంది ఏంటంటే అంటే ఈ ఫోన్ వల్లే పెద్దవాళ్ళు చక్కగా బతకగలుగుతున్నారంటారు. ఏం బతుకుతున్నారండి పెద్దవాళ్ళు? చాలామంది అంటారు పెద్దవాళ్ళు ఫోన్ల వల్లే మంచి కాలక్షేపం. ఏమిటి కాలక్షేపం అండి? అందులో ఉన్న చెత్తలు చెదారాలు చూసి వాళ్ళ బ్రెయిన్ పాడు చేసుకోవడం. ఎవరో ఏదో పెడతారండి, వాళ్ళ పలానా వాళ్ళ కొడుకు ఇలా చూడలేదు అంటే ఈ పెద్దవాళ్ళు అది చూడడం, ఆలోచించడం, బ్రెయిన్లో ఆలోచించి ఆలోచించి నా కొడుకు ఎంత బాగా చూస్తున్నా, నా కొడుకు ఇంతేనేమో, నా కూతురు ఇంతేనేమో, అందుకే వాళ్ళు ఇలా వాళ్ళ నెగిటివిటీ తీస్తాం. దానివల్ల లాభం లేదండి. ఎంత అవసరమో అంతవరకే చూసి పెట్టేయాలి. ఏ అంతేగాని అవి చూడడం వల్ల కళ్ళకి స్ట్రెయిను, తలనొప్పి ఇవన్నీ వస్తాయి. కాబట్టి డిజిటల్స్ ఏవైనా ఫోన్లు, ట్యాబ్లు, వాళ్ళ ల్యాప్టాప్లు ఏవైనా కూడా కొంతవరకు చూసి ఆపేయాలి. మిగిలిన బుక్స్ చదవడం నేర్చుకోండి, లేదంటే ఇంకా వేరే యాక్టివిటీస్ ఏమైనా ఆర్ట్ చేసుకోండి, నేర్చుకోండి ఆర్ట్ల విను అది. అంతేగాని ఫోన్లు జోలికి వాటికి రోజుకి ఇన్ని గంటలు లిమిట్ పెట్టుకుని అన్ని గంటలు చూసి ఆపిద్దాం. ఫుడ్ హ్యాబిట్స్, మంచి పళ్ళు, తాజా పళ్ళు, సీజన్లీ పళ్ళు, ఏ సీజన్లో ఎప్పుడు ఆ పళ్ళు, సమతుల్యమైన ఆహారం. చెప్పాను కదా, బ్రేక్ఫాస్ట్లు, లంచ్లు, డిన్నర్లు అన్నీ కూడా ఒక టైం టు టైం తీసుకుని అందులో మనకి ఎంత హెల్తీ ఉంది, ఎంత కావాలి, ఎంత తింటే మనకి మంచిది చూసుకొని పెద్దవాళ్ళని తినాలి. ఏదో చిన్నవాళ్ళు తింటున్నారు, రాగి జొన్నలు తింటున్నారు, రాగులు జొన్నలు తింటున్నారు, మనం తినిద్దామంటే పెద్దవాళ్ళకి అరగడం కష్టం. మన ఫుడ్ హ్యాబిట్స్ చిన్నప్పటి నుంచి ఎలా ఉన్నాయో అదే కంటిన్యూ చేసుకుంటే, నా ఉద్దేశం అయితే అదే కంటిన్యూ చేసుకుంటే మంచిది. సిక్స్టీ ప్లస్ వాళ్ళకి ఇంక ఫుడ్ హ్యాబిట్స్ మార్చడం అస్సలు మంచిది కాదండి. డైజెషన్ ప్రాబ్లం వస్తుంది, రకరకాల ప్రాబ్లమ్స్, మోషన్స్ అయిపోతాయి, ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి సిక్స్టీ ప్లస్ వాళ్ళు మార్చక్కర్లేదు. సిక్స్టీకి పోనీ సిక్స్టీ ఫైవ్ నుంచి అస్సలు మార్చొద్దు. అంతకుముందు మార్చేసుకున్నారా అది కంటిన్యూ చేయండి. మార్చుకోలేదు ఇప్పుడు కొత్తగా మార్చుకుందాం, మిల్లెట్స్ తిందామా, ఇవి తిందామా, దంపుడు బియ్యం తిందామా, కిమ్వా తిందామా, ఈ రకరకాలు వస్తున్నాయి కదా. ఏమండి, వెయిట్ తగ్గించుకోవడానికి వెయ్యి మార్గాలు ఉన్నాయి, కానీ తిండి వల్ల ఒకటి కాదు. తినే తిండిని మనం కొంత తక్కువ చేసుకొని తిన్నాం అనుకోండి వెయిట్ తగ్గుతాం. ఇవి తిన్నందువల్ల తగ్గిపోము, లేదా అవి తిన్నందువల్ల పెరిగిపోము. బాడీ బట్టి కూడా ఉంటుంది, మన ఎక్సర్సైజులు వీటి బట్టి మన ఆలోచనలు, మన టెన్షన్లు ఉంటే ఆటోమేటిక్గా ఎక్కువ తింటాము, ఒళ్ళు పెరుగుతుంది. ఆ టెన్షన్స్ రాకుండా ఆలోచన లేకుండా ఉండడానికి ప్రయత్నం చేసి సమతుల్యమైన డైట్ తీసుకుందాం. ఇవండి ఈ కొన్ని ఈ టిప్స్ అని మనం పాటించామనుకోండి, జీవితంలో చాలా హ్యాపీగా సంతోషంగా ఇరవై ఇరవై ఐదో సంవత్సరం చాలా బాగా గడిపేద్దాం ఈ టిప్స్ అన్నీ పాటిస్తున్నాం. మీరేమంటారు? ఇవన్నీ పాటించి హాయిగా హ్యాపీగా గడుపుదామంటారా లేదంటారా? కామెంట్లో పెట్టండి. చలో పొడుపు కథకి.
నిన్నటి పొడుపు జవాబు టమాటా. ఇవాళ ఏంటంటే కొప్పు ఉంది కానీ జుట్టు లేదు, కళ్ళున్నాయి కానీ చూపు లేదు, నేనెవరిని? ఆలోచించి జవాబు చెప్పండి మీరు కామెంట్లోని. మళ్ళీ రిపీట్ చేస్తున్న, కొప్పు ఉంది కానీ జుట్టు లేదు, కళ్ళున్నాయి కానీ చూపు లేదు, నేనెవరినో ఆలోచించి జవాబు పెట్టండి. ఓకేనా? ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టి ఇవాళ మనతో పాటించిన టిప్స్ ఇరవై ఇరవై ఐదులో మనం బాగా ఆరోగ్యంగా, హెల్దీగా, తర్వాత సంతోషంగా, చక్కగా ఉండడానికి ఈ టిప్స్ పాటిద్దాం. అలా అందరం చాలా సంతోషంగా ఉందాం. Okay, thank you, bye.